శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కర్దమ ప్రజాపతికి శ్రీమన్నారాయణుడు సాక్షాత్కరించి ప్రత్యక్షమవుతాడు. ఆ ప్రత్యక్షమైనటువంటి శ్రీమన్నారాయణుణ్ణి కర్దముడు స్తుతి చేస్తూ ఉన్నాడు. ఆ సందర్భంలో ఉన్నామండి మనం. ఓ పుణ్యస్వరూప, నీ ఒక్కడివే అయి ఉండియు నీ మాయ చేత సత్వరజస్తమస్సులు అనబడు గుణరూపములైన మూడు శక్తులుగా ప్రవర్తించుచుందువు. అందు రజోగుణముతో Brahma వై లోకములను పుట్టింతువు, సత్వగుణముతో విష్ణుడవై కాపాడుదువు, తమోగుణముతో రుద్రుడవై లయమొనరింతువు. నీవిట్లు ప్రవర్తించుటకు హేతువు లేకున్నను నీవు సృష్టి స్థితి లయములకు హేతువులుగా నీ ప్రభావము చూపుచున్నావు. ఈ హేతువులను ఎక్కడి నుండి పుట్టించుచున్నావు? సాలెపురుగు తనలో నుండియే దారములను తీసి తనకన్నా వేరుగా తన నివాసము ఏర్పరచుకొనుచున్నది. అదే విధముగా నీవు ఇన్ని రూపములను నీ నుండియే నీకన్నా వేరుగా కల్పించుచున్నావు. సాలెపురుగు తన నోట్లో నుంచి దారం తీసి తనలో నుండే, నోట్లో నుంచి అనలేదండి ఇక్కడ, తనలో నుండియే దారములను తీసి తనకన్నా వేరుగా తన నివాసమును ఏర్పరచుకుంటున్నది. అట్లాగే ఇన్ని రూపములను నీ నుండియే నీకన్నా వేరుగా కల్పించుచున్నావు. నిన్నుగాక మరి ఈ లోకము ఎవరిని స్తుతించును? సాలెపురుగుచే అల్లబడిన సాలెగూడు సాలెపురుగుపై కాక దేనిపై ఆధారపడి ఉండును? అట్లే ఈ లోకములు నీపై ఆధారపడి ఉన్నవి. ఇట్లు మహిమ చూపుట నీ లీలయే, దానిని దాటగలవారెవ్వరు? కర్దమ ప్రజాపతి స్తుతి చేస్తూ ఉన్నాడు. దేవా, నీ మాయ నుండి ఇంద్రియములు పంచభూతములు పుట్టుచున్నవి. ఆ ఇంద్రియములకు లక్ష్యములై శబ్దము, స్పర్శము, రూపము, రుచి, వాసన అనునవి కల్పింపబడుచున్నవి. ఇది అంతయు నీ రూపము యొక్క విస్తృతియే గాని మరొకటి వేరుగా లేదు. ఇట్లు విస్తృతి చేయుట మమ్మనుగ్రహించుటకే కాని నీ కొరకు కాదు. నీ మాయ ఇన్ని విధములుగా పరివర్తనము చెందుచున్నది. ఆ పరివర్తనము నుండి పరస్పరత్వము వలన మరల వివిధ పరివర్తనములు పుట్టుచున్నవి.
వానితోనే ఈ లోకములన్నీ అల్లిక చేయబడుచున్నవి. నేనొక కోరికతో తపస్సు చేయుచున్నాను. ఈ కోరిక ఎక్కడిది? ఇట్లు చేయమని ఎవ్వరు చెప్పిరి? కోరిక రూపమున వ్యక్తమై అది తీరుట ఒక అమృత వర్షముగా ప్రసన్నుడవైన నీకు నమస్కరించెదను. కర్దముడు ఇట్లు స్తుతింపగా నారాయణుడు ప్రసన్నుడై గరుడ వాహనారూఢుడై స్థిరముగా నిలిచి దర్శనమిచ్చి కర్దమునిపై వెన్నెల వంటి అనురాగ దృష్టులను ప్రసరింపచేయుచు కరుణామయుడై ఇట్లు పలికెను. ఆ దయామయుడు కరుణామయుడు స్వామి ఇట్లా పలుకుతూ ఉన్నారండి. ఓ మునిశ్రేష్ఠుడా, నీ మనస్సున ఏ కోరిక కలిగి నన్ను పూజించితివో అది సఫలమగును. మాస్టర్ చెప్తున్నారు ఇక్కడ. కర్దముడు దేనికి తపస్సు చేసింది? కర్దముడు వివాహమును సంతతిని కోరాడు. కానీ అది సంసార జీవులు కోరినట్లు కాక Brahma సృష్టిని వృద్ధి చేయు నిమిత్తమై కోరెను. ఆయన ఎందుకు కోరాడండి? సాక్షాత్తు స్వామే కనిపిస్తే, అన్నీ ఇవ్వగలిగినటువంటి స్వామి కనిపిస్తే ఆయన్ని భార్యనివ్వమని పిల్లల్ని ఇవ్వమని కోరటము అల్పము. అది తెలుసు ఆయనకి, కర్దముడికి. ఆయన మోక్షాన్నే ఇవ్వగలిగినటువంటి స్వామి. అయినా ఎందుకు కోరాడు? Brahma సృష్టిని వృద్ధి చేయు నిమిత్తమై. ఆయనకి బ్రహ్మగారి ఆజ్ఞ, అది బ్రహ్మగారి నిర్దేశము. కనుక సంసార జీవులను కోరినట్లు కోరటం కాక Brahma సృష్టిని వృద్ధి చేయు నిమిత్తమై కోరాడు కాబట్టి దానికి బద్ధుడు కాడు అంటున్నారు మాస్టారు. కనుక దానికి బద్ధుడు కాడు. ప్రజాపతి అయిన Brahma కు స్వయంభువమనువు పుట్టెను. అతడు చక్రవర్తి అయి బ్రహ్మావర్త దేశమును పరిపాలించుచున్నాడు. అతడు తన భార్య అయిన శతరూపతో రేపిక్కడికి వచ్చును. స్వామి చెప్తూ ఉన్నారండి, శ్రీమన్నారాయణుడు చెప్తూ ఉన్నాడు. అయ్యా, ఆ స్వయంభూమనువు తన భార్య అయిన శతరూపతో కలిపి రేపు ఇక్కడికి వస్తాడు. అతని పుత్రిక దేవహూతి అను కన్యక భర్త కావలెను అని అభిలషించుచున్నది. ఆమె కూడా తండ్రితో ఇచ్చటికి వచ్చును. ఆమె వయస్సునందు, శీలమునందు, సంకల్పమునందు, గుణములయందు నీకు సరితూగుచున్నది. ఆవిడ కూడా సామాన్యురాలు కాదండి. తండ్రి ఆమెను నీకిచ్చి వివాహము చేయును. నీ కోరికయు తీరును. ఆ మనువు పుత్రిక కూడా నన్నే నిత్యము మనస్సున స్మరించుచుండును. శ్రీమన్నారాయణుడు అంటూ ఉన్నాడండి. ఆమె నిన్ను వరించి వివాహము చేసుకొనును. ఆమెకు నీ వలన 9 మంది సౌందర్యవతులైన కన్యలు జన్మింతురు. వారిని 9 మంది మునీంద్రులు వివాహమై వారి యందు పుత్ర సంతానము పొందుదురు. నీవు నా శాసనమును మనసున ధరించి సమస్త కర్మలను నాకు అర్పణము చేసి ఏకాంతివై ఏకాంత మనస్సుతో జీవింతువు. మిగిలిన జీవులకు అభయమునొసగుదువు. వారి యందు దయ చూపుదువు. జ్ఞానముతో మెలగదువు. వారిని నీవు సేవించునప్పుడు ఒక రహస్యమును నిత్యము స్మరించుచుండుము. సాటి జీవుల్ని నువ్వు సేవించేటప్పుడు ఒక రహస్యాన్ని నిత్యము స్మరించుచుండవయ్యా. ఏమిటది? నా యందు ఈ లోకములున్నవి, నీ యందు నేనున్నాను, దీనినే స్మరించుచు వారిని సేవింపుము. అయ్యా ఏమనుకోవాలటండి? నా యందు ఈ లోకములున్నాయి అనుకోవాలట. నీ యందు నేనున్నాను అంటే భగవంతుడి యందు నేనున్నాను అనుకోవాలట. దీనినే స్మరించుచు వారిని సేవింపుము. చివరికి నా సాయుజ్యమును పొందగలవు. సాక్షాత్తు భగవంతుడు అంటూ ఉన్నాడండి, నా సాయుజ్యాన్ని పొందగలవు. మరియు నేను నీ భార్య గర్భమున ప్రవేశించి నీకు పుత్రుడనై జన్మింతును. స్వామి వరమిస్తూ ఉన్నారు కర్దమ ప్రజాపతికి. నీ భార్య గర్భంలో ప్రవేశించి నీకు పుత్రుడినై జన్మిస్తాను. అప్పుడు నీకు సమస్త తత్వమును సంహిత రూపమున వివరించి చెప్పెదను అని నారాయణుడు కర్దమునితో చెప్పి మాయమయ్యను అని అంటూ ఉన్నారు. దీనిలో చాలా అర్థము, అంతరార్థము, పరమార్థము ఉందండి. ఇది మనము మాస్టర్ మనకి వివరించారు. మాస్టర్ చెప్తూ ఉన్నారండి ఇక్కడ, మనువు బ్రహ్మావర్త దేశమునకు సమ్రాట్టుగా ఉన్నాడని చెప్పెను. పురాణ ప్రమాణములను అనుసరించి బ్రహ్మావర్త దేశమనగా, ఈ బ్రహ్మావర్త దేశము అనే మాట మనకి అనేక మాటలు వస్తుందండి. కృష్ణనవల సప్తకంలో వస్తుంది, చాలా చోట్ల వస్తుంది, bhagavatam లో వస్తుంది, భారతంలో వస్తుంది. అయితే ఒక్కసారిగా మనం వన్స్ ఫర్ ఆల్ ఈ బ్రహ్మావర్త ప్రదేశం అంటే ఏంటి తెలుసుకోవాలి. మాస్టర్ చెప్తూ ఉన్నారు, బ్రహ్మావర్త దేశం అనగా Saraswathi, Drushswathi అను రెండు నదుల నడుమ గల ప్రదేశము. అచ్చట రురువు అనబడు పేరుతో నల్ల జింకలు సంచరించుచూ ఉండును. అవి సంచరించు ప్రదేశమంతయు యజ్ఞయాగాది క్రతువులతో శ్రేష్టమై బ్రహ్మజ్ఞానమును మోక్షమును ప్రసాదించును. ఈ ప్రదేశం ఇప్పుడు స్థూలముగా ఉత్తర భారతదేశమున అనగా హిమాలయములకు దిగువను వింధ్యపర్వతములకు పైనను కలదు. ఇప్పుడటండి, ఇప్పుడు ఎక్కడుందండి ఈ ప్లేసు అని అంటే కనుక హిమాలయములకు దిగువన వింధ్యపర్వతములకు పైన కలదటండి. మొట్టమొదటగా మానవజాతి ఈ భూగోళముపై అవతరించిన ప్రదేశము ఇదియే.
వరాహమూర్తిని ఉద్ధరించిన భూగోళముపై మనువు విస్తరింపజేసిన జీవుల సంతతియే మనుపుత్రులు లేక మానవులు అందురు. మానవులు అనే పదం ఎక్కడి నుంచి వచ్చింది, దీని ఉత్పత్తి అర్థం ఏమిటి అంటే కనుక చెబుతున్నారండి. వరాహమూర్తి, యజ్ఞవరాహమూర్తి మనం చెప్పుకున్నాం, శ్రీమన్నారాయణుడి అవతారం. ఆ వరాహమూర్తి ఉద్ధరించిన భూగోళముపై ఆయన భూమిని ఉద్ధరించాడు చెప్పుకున్నాం మనం. ఆ భూగోళముపై మనువు విస్తరింపజేసిన జీవుల సంతతినే మనుపుత్రులు లేక మానవులు అందురు. మానవులు అను పదమునకు మనువు సంతతి అని అర్థము. దీనికి ఒక రహస్య అర్థమున్నది. బ్రహ్మావర్త దేశమనగా Brahma చే ఆవరింపబడిన దేశము. ఇంకా రహస్యార్థం కూడా చెప్తూ ఉన్నారండి. బ్రహ్మావర్త దేశం అంటే ఫిజికల్గా ఎక్కడో చెప్పుకున్నాం మనం. అయితేటండి బ్రహ్మావర్త దేశం అంటే Brahma చే ఆవరింపబడిన దేశము. మనలో ధ్యానమునకు, సమాధికి, దైవ సాయుధ్యమైన మోక్షమునకు నివాసమైనటువంటి స్థానము. ఇది శిరస్సు నుండి హృదయము దిగువ వరకు గల ప్రదేశము. అదండి ఇందాకేం చెప్పుకున్నాము, రెండు నదుల మధ్యలో కల ప్రదేశము Saraswathi Drushswathi అనేటువంటి నదుల నడుము గల ప్రదేశం అనుకున్నాం. హిమాలయములకు దిగువన వింధ్యపర్వతములకు పైన ఉన్నది అని చెప్పుకున్నాం. అయితే రహస్యార్థం చెప్తూ ఉన్నారు. ఇదటండి శిరస్సు నుండి హృదయమునకు దిగువ వరకు, హృదయము దిగువ వరకు గల ప్రదేశము. ఇందలి ఉచ్ఛ్వాస నిశ్వాసములను ప్రాణాయామము చే సాధించి మనస్సును శ్వాసయందు లయము చేసి హృదయమున చిత్తవృత్తులను నిరోధించుట సాధకుడు చేయు పని. ఇది మనస్సు ఉపయోగించి సంకల్పము ఆధారముగా కొని ప్రారంభింపబడును. కనుక ఇది ఎలా వస్తుంది అంటే కనుక మనస్సును ఉపయోగించి సంకల్పము ఆధారముగా కొని ప్రారంభమవుతుందటండి. కనుక మనువు వలన ఏర్పడిన రాజ్యము లేక Brahmavarthamu అందురు. మనస్సును సంకల్పమున ప్రవర్తింపజేసి బ్రహ్మమునందు వర్తించు ప్రదేశము అని అర్థము. మనస్సు సంకల్పందు ప్రవర్తించి బ్రహ్మమునందు వర్తించు ప్రదేశము అని అర్థమండి. ఈ విధముగా భూలోకమున బ్రహ్మావర్తమును ఒక ప్రదేశమును, ప్రతి మానవుని దేహమున ఒక ప్రదేశమును కూడా బ్రహ్మావర్తమనియే వ్యవహరింతురు. మరియు భూమిపై గల బ్రహ్మావర్త దేశమునకును నరుని దేహమున గల బ్రహ్మావర్త దేశమునకును చక్కని కార్యకారణ సంబంధము ఉన్నది. కనుకనే భూగోళముపై ఏ జాతి యందు ఏ దేశమునందు నరుడు జన్మించినను మోక్షస్థితికి కావలసిన సాధన కొరకై బ్రహ్మావర్త దేశమున పుట్టి తీరవలయును.
ఇట్లు పుట్టించుటకై మనువు అనేక ప్రయత్నములు చేయుచుండును. జాతులను సమీకరణము చేయుచుండును. శతాబ్దముల తరబడి ఒక దేశము నుండి మరి ఒక దేశమునకు జాతులను మార్పిడి చేయుచుండును. రెండు భిన్న జాతుల నడుమ వివాహాది సంబంధములు కల్పించుచు మరి ఒక జాతిని పుట్టించుచుండును. అందుకు ముందున్న జాతులను మెల్లగా లయమనర్చుచుండును. జాతుల స్వభావములను వర్గీకరణ చేయగా 7 జాతుల నరులు భూగోళముపై వివిధ స్వభావములతో ప్రవర్తించుచుందురు. జాతుల గురించి చెప్తూ ఉన్నారండి. మనువు ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. వీనిని సాధించుటకు మనువు కూడా ఒక్కొక్క మారు ఒక్కొక్క జాతిలో దేహము ధరించి దిగివచ్చి పరిపాలకుడుగా లేక జాతి నాయకుడుగా నడిపించుచుండును. ఆయన కూడా దేహం ధరించి దిగి వస్తాటండి మనువు. ఒక్కొక్క మారు ఒక్కొక్క జాతిలో దేహం ధరిస్తాట. ఎందుకని? ఈ వీటిలన్నింటినీ సాధించటానికి. నవీన యుగమున దీని వివరములను కొన్నింటిని దివ్యజ్ఞాన శాఖమూలమున మనువు, ఆ మనువు శిష్యులు మైత్రేయుని శిష్యులు అగు కొందరు ఋషులు లోకమునకు అందించి ఉన్నారు. దేవహూతి అన్ని విషయములయందును కర్దముని వంటిదని చెప్పబడినది. దేవహూతి నీకిచ్చి పెళ్లి చేస్తారయ్యా, వాళ్ళు వస్తారు, స్వయంభూ మనువు శతరూప ఇద్దరు వస్తారు, వాళ్ళ అమ్మాయిని తీసుకొస్తారు, నీకు ఇచ్చి పెళ్లి చేస్తారు అని శ్రీమన్నారాయణుడు చెప్పాడు కదండి. ఆవిడ చాలా ఉత్తమురాలుట, మహాపతివ్రత. దేవహూతి అన్ని విషయముల యందునూ కర్దముని వంటిదని చెప్పబడినది. దీనిని బట్టి ఆమె భర్త కావాలనని కోరుట కూడా Brahma సృష్టిని వృద్ధి చేయుటకే కానీ తన కామమునకు కాదు. ఆమె కూడా భర్త కావాలని కోరుకుంటుంది అని చెప్పారు కదండి. దేనికోసం? ఆమె కూడా Brahma సృష్టిని వృద్ధి చేయటం కోసమే, అంతేగాని తన కామం కోసం కాదు. ఏకాంత స్వాంతము అనగా ఒంటరితనమునకు అభిలాషపడు మనస్సు అని అర్థము. ఇచ్చట ఒంటరితనమనగా అందరిలో ఒక్కడినే చూడగలుగుట. లేనిచో ఇతరుల కన్నా దూరముగా ఉండగోరిన వాడు సృష్టిని వృద్ధి చేయుటకు దాని కొరకై వివాహమాడ కోరుకుటయు ఎట్లు సంభవించును? ఇక్కడ ఏకాంత స్వాంతము అనేటువంటి పదం వాడారు. అంటే ఏంటి అర్థం? ఒంటరితనం కోసం అభిలషించటం, కోరుకోవటం, దాన్ని ఏకాంత స్వాంతము అంటారు. ఇక్కడ ఒంటరితనం అంటే అర్థం ఏంటంటేట అందరిలో ఒక్కరినే చూడగలుగుట, అందరిలో భగవంతుడినే చూడగలగటం, అది ఒంటరితనం అంటేనండి. ఎందుకని ఈయన ఒంటరితనం కోరుకుంటున్నాడు అంటే అసలు ఈయన సృష్టి వృద్ధి చేయవలసినటువంటి వాడు. సృష్టి వృద్ధి చేయవలసినటువంటి వాడు ఒంటరితనం ఎట్లా కోరుకుంటాడు అంటే అర్థం ఏంటి ఇక్కడ? అందరిలో భగవంతుడిని చూడాలని కోరుకుంటున్నవాడు కాబట్టి ఆయన సృష్టి వృద్ధి చేయటానికి పూనుకున్నాడు. దాని కొరకై వివాహమాడ కోరుతూ ఉన్నాడు అని అంటూ ఉన్నారు మాస్టర్. చాలా సమగ్రమైనటువంటి వివరణను అందిస్తూ ఉన్నారండి మాస్టారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశంలోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.